అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దీపావళి. దీపావళి పండుగ అంటే మన దసరా పండుగతో పాటు అతిపెద్దగా పండుగ సెలబ్రేషన్ చేసుకునే పండుగ కూడా అందులో మన దీపావళి పండగ కూడా ఉంది. అందులో కొంతమంది మన హిందువులు తెలియక కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు జరుపుతారు. ఆ తప్పులు ఏంటంటే, నైట్ దీపావళి పండుగ రోజు మనము అమ్మవారికి మంచిగానే పూజిస్తాం. అమ్మ లక్ష్మీమాత మీరు మా దగ్గరికి రావాలి, మా ఫ్యామిలీకి అందరు బాగా చూడాలి, మంచిగా మనం మొక్కుతాం. మొక్కినాక అదే రోజు నైట్ మనం ఏం చేస్తామంటే, అరే పండగ అంటే గ్రాండ్గా జరపాలని కొన్ని తెలియక కింద కనిపిస్తున్నాయా ఇలాంటి క్రాకిల్స్ మనం కొనుక్కుంటాం. ఆ క్రాకిల్స్ మీద ఏముంటాయి, మనం పూజించే మన అమ్మవారి ఫోటోలు కానీ గణపతి ఫోటోలు కానీ అలాంటి ఫోటోలు ఉంటాయి. సంతోషం కొద్ది మనం కొనుక్కొని వస్తాం, నైటు కాలుస్తాం, పేపర్ మొత్తం చిత్తి రోడ్ మీద పడతాయి. ఆ రోడ్ మీద ఎన్నో బండ్లు తిరుగుతాయి. పొద్దుగా లేచి వేరే మతస్థులు కావచ్చు కానీ తొక్కుతారు. మనోళ్ళు కూడా కొంతమంది మన హిందువులు ఆ పేపర్ మీద తొక్కుతారు. ఆ పేపర్ మీద ఏముంటుంది, మనం పూజించే మన దేవుళ్ళ ఫోటోలు ఉంటాయి. మన దేవునికి మనం కించపరచడం అవుతాం. ఇలాంటి తప్పులు జరగొద్దంటే మనం ఏం చేయాలి, అలాంటి టపాకులు మనం కొనుక్కోకూడదు. మనం ఈసారి కొనుక్కునేది అనుకో, నెక్స్ట్ సారి వాళ్ళు తెలిసి వస్తుంది, అరే ఇవన్నీ ఎందుకు కొనుక్కుని లేవు, అన్నీ తయారు చేసి మనం లాస్ అవుతున్నాము, ఇట్లా మన దేవుళ్ళ ఫోటో లేదని వాళ్ళు కూడా తెలిసి వస్తుంది, వాళ్ళు కూడా తయారు చేయరు. అవునా కాదా? అది మీకే వదిలేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, మన పండగ మనం కించపరచుకోకూడదు. ఈ వీడియో కూడా ప్రతి ఒక్క హిందూ బంధుమిత్రులకు మీరు షేర్ చేయాలి. మీరు షేర్ చేయడం వలన ఇంకొక వన్ వీక్ ఉంది, అలాంటి టపాకులు మన హిందువులు కొనరు, తప్పులు చేయరు. సరే ఉంటా.